Praise the Lord. ఇప్పటికీ కాలి బూడిదైపోతున్నటువంటి లాస్ ఏంజల్స్ ప్రాంతం, ఎందుకని ఈ ప్రాంతం ఈ రకంగా కాలి బూడిదైపోతుందనే ప్రశ్న ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలకే కాదు, అమెరికా దేశానికే కాదు, యావత్ ప్రపంచ దేశాలు కూడా ఈరోజు వేధిస్తూ ఒక ప్రశ్న, ఎందుకని ఆ ప్రాంతం ఇలా కాలి తగలడిపోతుంది అనేటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఎటు చూసిన కనుచూపు మేరలో లాస్ ఏంజల్స్ ప్రాంతంలో ఎటువైపు చూసినా కనుచూపు మేర అంతట్లో కూడా బూడిద తప్ప ఇంకేమీ కూడా మిగలలేదు. అక్కడ కారణం ప్రతి పరిస్థితి ఒక బొగ్గు బూడిద మాత్రం కనబడుతుంది. అనేక మంది ప్రాణాలు అరచేతులు పెట్టుకుని బతికే పరిస్థితి, లక్షల కోట్లలో ఆస్తి నష్టం, బూడిదైపోయినటువంటి హాలీవుడ్ తారల యొక్క నిలయాలు, ప్రముఖ వ్యాపారవేత్తల యొక్క ఇళ్ళు, ఇళ్ళు విడిచిపెట్టినటువంటి ఇండియన్ సెలబ్రిటీలు. ఈ వైల్డ్ ఫైర్ అంతటికీ అసలు కారణం ఏంటి, ఎందుకని ఈ దుస్థితి ఆ ప్రాంతానికి వచ్చింది, ఎందుకు జరిగింది అనేటి ప్రశ్నకి ఈరోజు అనేక మంది చాలా రకరకాల ఉద్దేశాలతో, సందేహాలతో చాలామంది ఉన్నారు. ఈరోజు మనం చూస్తే అక్కడ అమెరికా ప్రాంతంలో కాలిఫోర్నియా అటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతం హాలీవుడ్ సినీ తారలకి నిలయముగా అది ఏర్పాటు చేయబడినటువంటి ప్రాంతం. ప్రపంచంలో రిచెస్ట్ ప్లేస్లో 4th ప్లేస్లో ఉంది ఈ యొక్క లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతం. ఇక్కడ ఈ అగ్ని ప్రమాదం జరగడానికి కారణం ఏంటని అమెరికాలో ఉన్నటువంటి డిటెక్టివ్స్ దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు వారు చెప్పిన విషయాలు, కేవలం ఇది కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఎడిసన్ అనేటువంటి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళదే ఇది తప్పు అనేవాళ్ళు కొంతమంది అయితే, కొన్ని బలమైన గాలులు వేచడం వల్లే ఈ ప్రమాదం జరిగింది అనేటి వాళ్ళు కొంతమంది అయితే, అక్కడ కాదు, అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి హెడ్ వైర్లలో విద్యుత్ సరఫరా అక్కడ కరెక్ట్ టయానికి ఎవరు కూడా నిలపలేదు, ఆపేయలేదు, అది వాళ్ళ తప్పే, దానివల్లే ఇది జరిగింది అనేటువంటి వాళ్ళు కొంతమంది. ఈ రకంగా పలువురు పలు రకాలైనటువంటి విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. అసలు ఈ యొక్క లాస్ ఏంజల్ ప్రాంతంలో ఇంత భయంకరమైన ప్రాంతం ఇలా జరగడానికి కారణం, ఇలా జరిగిన దాన్ని బట్టి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకొంతమంది యొక్క మనుషుల యొక్క అడ్రస్ కూడా గల్లంత అయిపోయింది. అసలు అలా ఏమయ్యారో కూడా ఎప్పటి వరకు కూడా అంతు చిక్కని పరిస్థితి. కొన్ని వేల ఇళ్ళు దగ్ధమై బూడిదైపోయాయి, కొన్ని వేల ఎకరాలు తగలబడిపోయాయి. అక్కడ ఉన్న పరిస్థితులు ఈ రోజుకి నిన్న మంగళవారం వరకు కూడా అనేక అక్కడ ఉన్నటువంటి ఫైర్ ఇంజిన్ అనేకమైనటువంటి ఇంజిన్ చేత ఆర్పుతున్న మంటలు ఆరట్లేదు. కొన్ని హెలికాప్టర్స్ ద్వారా ట్యాంకర్ల నీళ్ళు, వాటర్ ట్యాంకర్లు పెట్టి అక్కడ నీళ్లు కుమ్మరిస్తున్నా కూడా ఎప్పటి వరకు కూడా అక్కడ ఎటువంటి మంటలు ఆరిపోని పరిస్థితి, ఇంకా ఎక్కువగా పక్కనున్న ప్రాంతాలు కూడా విస్తరిస్తున్న పరిస్థితి. ఎందుకని దుస్థితి లాస్ ఏంజల్ ప్రాంతానికి వచ్చింది? కారణం ఏంటి? అసలు దీనికి కారణం కొంతమంది కొన్ని కొన్ని కారణాలు చెబుతున్నారు. అక్కడ విద్యుత్ ఎలక్ట్రిక్ ప్రాబ్లం అని, లేదా గాలుల వల్లని, లేదా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కొంతమంది నిర్లక్ష్య స్వభావం వల్లని, కొంతమంది దేవుడే దీనికి కారణమని. అసలు నిజంగా ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఇలా జరగడానికి ఇదే కాదు, ఇంతకుముందు చాలాసార్లు అమెరికా ప్రాంతంలో, ఆ కాలిఫోర్నియా ప్రాంతంలో ఇలాంటివి జరిగినాయి. కానీ ఎంత పెద్ద విపత్తు, ప్రకృతి విపత్తు ఎంత వరకు కూడా ఎప్పుడూ ఆ ప్రాంతంలో ఎంత భారీ నష్టం ఎప్పుడు కూడా జరగలేదు. ఎంత భయంకరమైన ప్రమాదం ఎప్పుడు కూడా రాలేదు. జరిగాయి కానీ ఎంత భయంకరంగా ఎప్పుడు జరగలేదు. కారణం ఏంటి అనేది ఇప్పుడు మన ఎదుటున్న ప్రశ్న. ఇప్పుడు ఆ ప్రశ్నకు నేను పరిపూర్ణంగా మీకు సమాధానం ఇవ్వడానికి రోజు లైవ్లోకి రావడం జరిగింది. దయచేసి నా మాటలు జాగ్రత్తండి. ఈ అమెరికా దేశంలో, ఈ కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతంలో పరిస్థితి ఏంటంటే, అక్కడ ఉండేది ఎవరు ఎక్కువ అంటే హాలీవుడ్ తారలు ఎక్కువ నివాసం చేస్తూ ఉంటారు. సెలబ్రిటీస్ ఎక్కువ అక్కడ నివాసం చేస్తుంటారు. అక్కడ వాళ్ళు చాలామంది కూడా రకరకాలు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చాలా భారీ ఎత్తులో అనేక మంది హాలీవుడ్ తారలు అక్కడ వారు కొంతమంది ఇళ్ళు, భవనాలు కొన్ని మిలియన్ డాలర్లు పెట్టుకుని ఒక రాజ భవనాల్లాగా అక్కడ ఇల్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు. అందులో మనం చూస్తే కొంతమంది పేర్లు కూడా మీకు తెలుసుంటే నేను మీకు తెలియజేస్తాను. అక్కడ చాలామంది Hollywood super star Mel Gibson, Paris Hilton, Billy Crystal, John Goodman, Bella Hadid, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది సూపర్ స్టార్స్ అక్కడ భవనాలు ఇంద్ర భవనంలాగా ఏర్పాటు చేసుకుని అక్కడ ఇల్లు కట్టుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అంత మాత్రమే కాదు, మన ఇండియాకి సంబంధించినటువంటి కొంతమంది సెలబ్రిటీలు కూడా అక్కడ కొన్ని భవనాలు, ఇళ్లను ఏర్పరచుకున్నారు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ నివాసం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎంతోమంది మన ఇండియా సెలబ్రిటీలు కూడా అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు మీకు ముందు నిలబెడితే ప్రీతి జింట మీ అందరికీ తెలుసు. ఆమె కూడా అక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకున్న పరిస్థితులు మనకు కనబడతాయి. అంత మాత్రమే కాదు, అక్కడ నోరా ఫతేహి అనేటువంటి ఆమె కూడా అక్కడ ఇల్లు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ వెళితే మన ఇండియా సెలబ్రిటీలు కూడా చాలామంది అక్కడ ఇప్పుడు అక్కడ ఉన్న ఇళ్లను ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తే అక్కడ చాలామంది లక్షల్లో నష్టం జరిగింది, భారీ నష్టం. ఎంత భయంకరంగా అంటే వాస్తవం చెప్పాలంటే కొంతమంది మరణించారు, కొంతమంది అడ్రస్ గల్లంత అయిపోయింది, కొన్ని ఎకరాలు, కొన్ని లక్షల ఇళ్ళు, కొన్ని వేల ఇళ్ళు కూడా అక్కడ దగ్ధమైపోయాయి. భారీ నష్టం. ఎంత నష్టం అంటే దాదాపు 250 నుంచి 275 మిలియన్ డాలర్ల నష్టం. అంటే మన ఇండియా ప్రకారం మనం లెక్కే చెప్తే కనుక అక్కడ జరిగిన నష్టం, వాళ్ళకున్న డబ్బు, వాళ్ళకున్న బంగారం, వాళ్ళకున్న భవనాలు, వ్యాపారవేత్తల యొక్క పరిశ్రమలు, వారి యొక్క ఆఫీసుల యొక్క మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా స్మాష్ అయిపోయి బూడిద, ఎటు చూసినా బూడిద తప్ప ఇంకేమీ మిగల్లా లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతంలో. అక్కడ ఉండే ప్రజలు ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? వారు కాలిపోయిన ఇళ్లను చూసి, వాళ్ళు కాలిపోతున్న ఇల్లు చూసి, ఆ భవనాలు చూసి గుండెలు బాదుకుంటూ ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ కళ్ళ ఎదుటే అవి కాలిపోతుంటే తట్టుకోక ఇప్పుడు వాళ్ళు ఎక్కడ నివాసం చేయాలో, ఎక్కడ ఉండాలో, మళ్ళీ తిరిగి వచ్చి అక్కడ ఎలా బ్రతకాలో తెలియని పరిస్థితిలో ఇప్పుడు లాస్ ఏంజల్ ప్రాంతం ఉంది. అక్కడ ప్రజలు అలాంటి భయంకరమైన దుస్థితిలో ఈరోజు ఉన్నారు. ఎందుకని ఈ ప్రాంతానికి ఇలాంటి దుస్థితి వచ్చింది? అసలు కారణం ఏంటి? ఇప్పుడు వీళ్ళు చెప్పేవే ప్రజల నిర్లక్ష్యమైన కారణం, లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి యొక్క కారణం, లేకపోతే దేవుడి కారణం ఆలోచిస్తే ఒకటి మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ వాస్తవంగా మన ఇండియాకి ఎంత నష్టం అంటే దాదాపు వందల్లో కాదు, వేలల్లో కూడా కాదు, 100 లక్షలు కాదు, వేల లక్షలు కాదు, 21 లక్షల కోట్ల నష్టం వచ్చింది. ఇదంతా ఎవరిది అంటే అక్కడ హాలీవుడ్ తారల యొక్క ఆస్తులే. వాళ్ళకున్న డబ్బు, బంగారం, కట్ల కట్లు అన్నీ కూడా తగలబడిపోయి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయాయి. దీనికి కారణం ఏంటో మెయిన్ రీజన్ చాలామంది చాలా రకాలు అనుకున్నారు. మెయిన్ ఉద్దేశాన్ని మీకు చెప్పి నేను ముగిస్తాను. మీరు జాగ్రత్తగా గమనించిన విషయం ఏంటంటే, ఇక్కడ వాస్తవంగా 2025 సంవత్సరంలో అడుగు పెట్టిన తర్వాత, నూతన సంవత్సరంలోకి వెళ్ళిన తర్వాత వాస్తవంగా మనిషి, మానవులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుడు మాకు మరొక సంవత్సరం ఇచ్చాడు, దేవుడు మాకు సంవత్సరం మాకు అనుగ్రహించాడని కృతజ్ఞత కలిగి నూతన సంవత్సరంలోకి అడుగు పెడతారు ఎవరైనా కూడా. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి జనవరి 1 గడిచిన తర్వాత రెండవ తారీఖున ఆ లాస్ ఏంజల్ ప్రాంతంలో ఒక ప్రవక్తిని, ఒక స్త్రీ, ఒక సహోదరి 2వ తారీఖు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా యేసు క్రీస్తుని గురించి సువార్త చెబుతుంది. ఏమని తెలుసా? ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, ఈ ప్రాంతం భయంకరమైన పాపముతో నిండిపోయి ఉంది, మీరందరూ కూడా మీ పాపాన్ని విడిచిపెట్టండి, క్రీస్తుని నమ్మండి అని సువార్త చెబుతుంది. ఒకసారి ఆ మాటలు మీరే చూడండి, మీరే వినండి. 2వ తారీఖు జరిగినటువంటి విషయం.
Los Angeles, there is a wrath coming to this city, and I prophetically speak it out loud as a warning. You think all this debauchery, all this sin is going unnoticed? You think getting drunk, smoking weed, sex before marriage, homosexuality, transgender, all of that, you think that God doesn't see it? God says it's an abomination. And the sins of the world separate us from a holy God, because the wages of sin is death, hell, forever. But Jesus came to give you life and life abundantly. Jesus came to die on a cross, a brutal death for you and me, so you could be forgiven of your sins. And 3 days later, he rose again. He's alive and alive forevermore. So you must put your faith in Jesus Christ, the only one that
మీరు అక్కడ గమనిస్తే చూస్తే ఆమె చెప్పినటువంటి ప్రవచనం ఏంటి, సువార్త ఏంటి తెలుసా? ఈ ప్రాంతం పాపంతో నిండిపోయి ఉంది, మీరందరూ పాపం, భయంకరం పాపం, విచ్చలవిడితన పాపం ఇక్కడ పెరిగిపోయింది. మీరు క్రీస్తుని నమ్మడం, ఈ పాపాన్ని విడిచిపెట్టండి, లేకపోతే రాబోయే దినంలో మీకు భయంకర ముప్పు రాబోతుంది, భయంకర ప్రమాదం ఇక్కడ జరగబోతుంది అని ఆమె ప్రకటించింది. ఒక్కడు కూడా పట్టించుకోలే, ఒక్కడంటే ఒక్కడు కూడా ఆమె మాటను లెక్క చేయలేదు, వినలేదు. అది 2వ తారీఖున వాళ్ళకి అది దేవుడే హెచ్చరిక రూపంలో ఆ ప్రాంతం వాళ్ళకి వినిపించాడు. ఎవడూ లెక్క చేయలేదు. ఎందుకు వారు లెక్క చేయలేదంటే కారణం కూడా ఉంది. మూడవ తారీఖున జరిగిన విషయం ఏంటో తెలుసా? వారు నూతన సంవత్సరం అడుగుపెట్టినటువంటి ఆ సంబరాలు జరిపించుకోవడానికి ఆ హాలీవుడ్ సినీ తారలందరూ కలిసి గోల్డెన్ గ్లోబల్ ఈవెంట్ అని ఒక ఈవెంట్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఈవెంట్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ ఈవెంట్లో వాళ్ళు చేసినటువంటి పని ఏంటో తెలుసా? వారు సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఆ సంతోషిస్తూ ఆనందిస్తూ వారు కొన్ని ఇంటర్వ్యూ చేసుకుంటూ అక్కడ ఉన్న ప్రజల్ని ఇంటర్వ్యూ చేస్తూ అడుగుతున్నారు. అడిగినటువంటి తెలియని అక్కడ ఫలితం ఏంటి, రిజల్ట్ ఏంటంటే, మేము ఈరోజు నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం, మేము హ్యాపీగా ఉన్నాం, మేము సంతోషంగా ఉన్నాం, మా దగ్గర డబ్బు ఉంది, మా దగ్గర బంగారం ఉంది, మా దగ్గర మాకు కావాల్సినవి ఉన్నాయి, మాకు లగ్జరీ లైఫ్ ఉంది, మాకు టాలెంట్ ఉంది, మేము చాలా పేరు ప్రఖ్యాతులు, సెలబ్రిటీస్, మాకు ఇన్ని ఉన్నాయి కాబట్టి మేము మా జ్ఞానాన్ని బట్టి, మా తెలివితేటలను బట్టి మేము ఇంతవరకు వచ్చాం అని వారు చాలా లెక్కేసుని మాకు వాళ్ళు ఇచ్చిన ఒక స్టేట్మెంట్ భయంకర పరిస్థితి ఏంటంటే, మాకు ఈ ప్రాంతానికి మాకు దేవుడితో సంబంధం లేదు, మా ప్రాంతం ఉన్న మనుషులు మేము పోల్చుకుంటే అసలు మా దృష్టిలో దేవుడు జీరో అని చెప్పారు వాళ్ళు. అసలు దేవుడు నథింగ్ అని చెప్పారు. అంటే దేవుడు ఆ మాట చెప్పినప్పుడు నిజంగా అక్కడ ఉన్న చాలా ఎగతాళిగా, వెటకారంగా, హేళాకోళంగా, అసలు మాకు దేవుడితోనే సంబంధం లేదు, దేవుడితో మాకు పని లేదు, దేవుడే మాకు అవసరం లేదు, మా దృష్టిలో మా ప్రాంతంలో గాడ్లెస్ సిటీ అని చెప్పుకున్నారు వాళ్ళు. మా దృష్టిలో దేవుడు జీరో అంటే సృష్టికర్తని జీరో చేసేసారు. ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు.
ఒకసారి చూడండి, వాళ్ళ రోజు ఏమని చెప్పారని
So much has already happened in the first half, and the acceptance speeches have been on fire. Who got shouted out the most? Let's look at the numbers. All right, cast and crew are leading the way with 11 mentions. Moms are holding strong with 3 shout-outs. God, creator of the universe, 0 mentions.
వాళ్ళు చూసారా? గాడ్లెస్ సిటీ అనగానే అంటే మా నగరానికి, మా ప్రాంతానికి దేవుడు జీరో, అంటే దేవుడే లేడు, మాకు దేవుడు అవసరం లేదు అని చెప్పుకున్నారని. వాస్తవంగా చాలామంది రోజు దీనికి కారణం ఏవేవని చాలామంది అనుకోవచ్చు. నిజమైన కారణం జాగ్రత్త వినాలి. ఈరోజు మీ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి, ప్రతి మానవుడు దేవుడు లేకుండా మనిషి లేడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు లేకుండా మనిషే లేడు ఈరోజు, దేవుడు లేకుండా సృష్టి లేదు ఈరోజు. ఆ విషయాన్ని సృష్టికర్తనే మర్చిపోయి దేవుణ్ణి సృష్టించిన దేవుణ్ణే, మనిషిని పుట్టించిన దేవుణ్ణే మాకు సంబంధం లేదని పక్కన పెట్టి దేవుణ్ణే చివరికి జీరో చేసి మేమే హీరోలు అని చెప్పుకునే స్థాయికి, స్థితికి లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి హాలీవుడ్ తారలందరూ కూడా, ప్రదేశం ఉన్నటువంటి అందరూ కూడా ఆ స్థితికి వెళ్ళిపోయారు. ఆ పరిస్థితి చూసిన దేవుడు వాస్తవంగా ఏం చేయాలండి? ఏం చేస్తాడు? ఆల్రెడీ ముందుగానే దేవుడు హెచ్చరిక చేశాడు, మీ పాపం పండిపోయింది, మీరు పాపంలో ఉన్నారు, సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలని. ఎవడు లెక్క చేయలేదు. దాన్ని పోయి దేవుణ్ణి హేళన చేసి, ఎగతాళి చేసి మాట్లాడి దేవుణ్ణి తక్కువ చేసేసి వారు భయంకరమైనటువంటి పాపాలు చేసి అక్కడ భయంకర విగ్రహారాధన చేసి ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో ఎక్కువైపోయిన కారణాన్ని బట్టి అలా జరిగినటువంటి సంఘటన జరిగినటువంటి రెండు రోజుల తర్వాతే మొత్తం కాలిపోయినటువంటి లాస్ ఏంజల్స్లో మంట చిచ్చు రేగి భయంకరమైన బలమైన గాలులు వీచి మొత్తం ప్రాంతమంతా తగలబడిపోయి ఈ రోజుకి నిన్న మంగళవారం కూడా మంటలు కూడా ఆరక బూడిదే ఎటు చూసినా కనిపిస్తూ భయంకర పరిస్థితులు, మనుషులు గుండెలు బాదుకునేటువంటి రోదన పరిస్థితి ఇప్పుడు అక్కడ కనబడడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడినే పక్కన పెట్టారు గనుక, దేవుణ్ణి వదిలేశారు గనుక. ఈరోజు మనిషికి ఎంత డబ్బున్నా, ఎంత బంగారం ఉన్నా, ఒంటి నిండా బంగారం ఉందని చెప్పి అంత మాత్రమే ఇంటి నిండా డబ్బు ఉందని చెప్పి విర్రవీగి పుట్టించిన దేవుణ్ణి, సృష్టికర్తనే పక్కన పెడితే ఎవడి పరిస్థితి అయినా ఇలాగే ఉంటుంది, ఎవరి స్థితి అయినా ఈ స్థితికి వచ్చేది. లాస్ ఏంజల్స్ ప్రాంతమే కాదు, అమెరికా దేశమే కాదు, ఇది యావత్ ప్రపంచ దేశాలకి ఒక పాఠం అని చెప్పొచ్చు. ఎందుకో తెలుసా? దేవుడే చేసడానికి రుజువు ఏంటని మీరు చెప్పొచ్చు. ఎందుకంటే సృష్టికర్తకి సృష్టి మీద, ప్రకృతి మీద అధికారం ఉంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో తను నమ్మినటువంటి యోనా భక్తుడే ఆ దేవుని మాట వినకుండా ఒక ప్రాంతానికి వెళ్ళండి, ఇంకో ప్రాంతానికి వెళ్ళి తర్షీషు వాడికితేనే నా దేవుడు తుఫాను రేపి, గాలి రేపి అక్కడ ప్రళయమే సృష్టించాడు. మరలా తన భక్తుడికి బుద్ధి వచ్చేలా చేసి తన వైపు త్రిప్పుకున్నాడు నా యేసయ్య. అంత మాత్రమే కాదు, మొదట పుట్టినటువంటి మానవ జాతి మనుషులందరూ కూడా దేవుడు పుట్టించాడనే సంగతి మరిచి, ఆయనే మనల్ని సృజించాడనే సంగతి మరిచి, వాళ్ళందరూ కూడా తినేవాడు తిని, తాగేవాడు తాగి, తిరిగేవాడు తిరిగి భయంకర విచ్చలవిడితనంతో పాపంలో కొట్టుమిట్టాడుతుంటే నా దేవుడు జలప్రలయము రప్పించి మొత్తం అందరిని కూడా తుడిచిపెట్టేశాడు. ఇవి చేసింది దేవుడే అని మీకు చెప్తున్నాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో కూడా దేవుడు మనిషి దేవుని మాట విననప్పుడు, దేవుని లెక్క చేయనప్పుడు, దేవుని తీసి పక్కన పెట్టినప్పుడు ఆ దేవుడు ఎలాంటి వాడో గుర్తు చేసేవాడే దేవుడు అవుతాడు. ఈరోజు ఆ ప్రాంతానికి దుస్థితి రావడానికి కారణం ఖచ్చితంగా దేవుడే. ఎందుకంటే ఆ ప్రాంతంలో కొన్ని ప్రదేశాల్లో దేవుడు తన శిక్షను వెంటనే అమలు చేస్తాడు, కొంతమంది కొంచెం లేట్ చేస్తాడు, అంతే. ఇంతకు మించి ఇక్కడ కారణం ఏమీ కూడా లేదు. ఆ ప్రాంతంలో వారి పాపం ఎక్కువైపోయింది, దేవుడు వెంటనే రిజల్ట్ ఇచ్చాడు. కొన్ని ప్రాంతాలు మీరు అనుకోవచ్చు, ఇప్పుడు మన దేశంలో కూడా జరుగుతున్నాయండి, బైబిల్ని ధిక్కరించే వాళ్ళు ఉన్నారు, బైబిల్ని కాల్ చేసే వాళ్ళు ఉన్నారు, అందరూ వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, తిట్టే వాళ్ళు ఉన్నారు, మరి వీళ్ళకేం జరగట్లేదు అని డౌట్ మీకు ఉండొచ్చు. కొంచెం వెయిట్ చేస్తే చాలు. దేవుడు కొంతమందికి చెప్తున్నా కదా, వెంటనే శిక్ష అమలు చేస్తాడు, కొంతమంది కొంచెం లేట్గా చేస్తాడు. జరగలేదు కదా ఇంకేమి అని చెప్పి ధైర్యంగా బతకడానికి లేదు, అదేం భరోసా ఏం కాదు. ఏ క్షణమైనా ఏ పరిస్థితులైనా దేవుని ధిక్కరించిన వాడికి, దేవుడితో నాకు పని లేదు, నాకు డబ్బు ఉంది, నాకు అధికారం ఉంది, నాకు పేరు ఉంది, నాకు ప్రఖ్యాతులు ఉన్నాయి, నాకు ధనం ఉంది, నాకు హోదా ఉంది, నాకు కుర్చీ ఉంది, నాకు పదవి ఉంది అని వెర్ర వీగి దేవుని పక్కన పెట్టిన ఏ ఒక్కడికైనా ఇదే దుస్థితి పడుతుంది. ఏ దేశానికైనా, ఏ ప్రాంతానికైనా, ఏ రాష్ట్రానికైనా, ఏ జిల్లాకైనా, ఏ గవర్నమెంట్కి ఇదే పరిస్థితి వస్తుంది. కారణం ఏంటో తెలుసా? సృష్టికర్త అయిన దేవుని మరిచి బ్రతికితే పరిస్థితి ఇలా ఉంటాయి. అక్కడ చుచ్చు రేగింది. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్పిన, ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి డిటెక్టివ్స్ కూడా పరిశీలించి పరీక్షించి నిన్న మంగళవారం వరకు కూడా తెలుసుకున్నా ఇంతకీ వాళ్ళ వాళ్ళ కారణం అనుకున్నారు తప్ప అసలు మొదట ఈ కారు చిచ్చు ఎక్కడ రేగింది, ఎక్కడ స్టార్ట్ అయిందని ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఈ రోజుకి ఎవరికి అది ఇప్పటికీ తెలియలేదు, ఇప్పటికీ అంతు చిక్కలేదు. అది అక్కడ విషయం. కారణం ఏంటంటే దేవుడిని పక్కన పెడితే పరిస్థితి ఇలాగే ఉంటాయండి. గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రతి క్రైస్తవుడైనా, క్రైస్తవేతరులైనా, ప్రపంచ దేశాలైనా ఈరోజు ఈ సంఘటన ఈరోజు అక్కడ జరగవచ్చు, రేపు మన ప్రాంతంలో జరగవచ్చు. కానీ సృష్టికర్తను మరిచే ఒక్కరికైనా, దేవుని పక్కన పెడితే ఒక్కరికైనా రిజల్ట్ ఎలాగ ఉంటుంది, పరిస్థితి ఎలాగ ఉంటుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఎందుకు ఆ ప్రాంతం ఇలా తగలబడిపోయిందంటే దేవుడు హెచ్చరించినా వినలేదు కాబట్టి, దేవుణ్ణే జీరో చేసి మాట్లాడారు కాబట్టి, దేవుణ్ణే ఎగతాళి చేశారు కాబట్టి, దేవుణ్ణే సృష్టికర్తనే పక్కన పెట్టేశారు కాబట్టి ఈ దుస్థితి లాస్ ఏంజల్స్లో జరిగింది. గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు, ప్రముఖులు, హాలీవుడ్ తారలే ఇప్పుడు అక్కడ నివసించడానికి కూడా దిక్కు లేని పరిస్థితి. కోట్లు ఉన్నాయి, ఏం లాభం? లక్షలు ఉన్నాయి, ఏం లాభం? అన్నీ కూడా బూడిద పాలైపోయాయి. ఈరోజు నీ నా పరిస్థితి కూడా అంతే. దేవుణ్ణి నమ్మాలి, మారు మనసు పొందాలి, రక్షించబడాలి, సృష్టికర్తను తెలుసుకోవాలి, ఆయన మాత్రమే కలిగి జీవించే కృప మనందరం కలిగి ఉండాలి. రాబోయే ఉగ్రత నుండి మనందరం కూడా తప్పించబడాలి. ఆమేన్.